ఉద్యానవన పంటల విస్తీర్ణాన్ని మరింత పెంచి ఏలూరు జిల్లాను హార్టికల్చర్ హబ్గా తీర్చిదిద్దేలా రైతుల్లో అధికారులు చైతన్యం తీసుకురావాలని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి పిలుపునిచ్చారు. ఉద్యానవన పంటల్లో వినూత్న పంటల పెంపకం, ఉత్పాదకత, అంతర పంటల సాగు తదితర అంశాలపై పరిశీలనకు పెదవేగి మండలంలో దిబ్బగూడెం, గార్లమడుగు, లక్ష్మీపురం, పెదవేగి తదితర గ్రామాల్లో ఉద్యానవన పంటల సాగును కలెక్టర్ అధికారులతో కలిసి మంగళవారం క్షేత్రస్థాయిలో పర్యటించి రైతులతో మాట్లాడారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో 1,40,000 హెక్టార్ల మేర ఉద్యానవన పంటలు సాగవుతున్నాయని చెప్పారు. ఏలూరు జిల్లాలో ఆయిల్ ఫామ్, కోకో, మామిడి వంటి పంటల సాగుకు ఎంతో అనుకూలమైన వాతావరణం ఉందని, దీనిని సద్వినియోగం చేసుకుని ఉద్యానవన పంటల సాగు విస్తీర్ణం పెంచేందుకు విస్తీర్ణ ఉత్తమ యాజమాన్య పద్ధతులు, విస్తరణ, వాతావరణ అనుకూల పరిస్థితులు, ఉత్పాదకత, ప్రకృతి వ్యవసాయం, ఏ ప్రాంతాల్లో ఏ పంటలకు అనుకూలం అన్న విషయాలపై రైతులకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పారు. ఉద్యానవన పంటల సాగులో అంతర్ పంటల సాగు, మల్టీక్రాప్ విధానం, డ్రిప్ ఇరిగేషన్పై కూడా రైతులకు అవగాహన కలిగించాలని అన్నారు. ఉద్యానవన రైతులకు ప్రభుత్వం అందిస్తున్న ప్రోత్సాహం, పథకాలు, సబ్సిడీలపై కూడా రైతులకు అవగాహన కలిగించి ఉద్యానవన పంటల సాగు విస్తీర్ణాన్ని పెంచేలా అధికారులు కృషి చేయాలని చెప్పారు. ముందుగా దిబ్బగూడెంలో పులిపాటి చక్రపాటి సాగు క్షేత్రంలో ఆయిల్ ఫామ్, కొబ్బరి తోటలు, వాటిలో అంతర పంటలుగా ప్రకృతి వ్యవసాయంతో కోకో, పసుపు, మిరియాలు, అవకాడో తదితర పంటల సాగును కలెక్టర్ పరిశీలించారు. అనంతరం గార్లమడుగు గ్రామంలో తాతిన నరసింహారావు అరటి తోటల్లో డ్రిప్ ఇరిగేషన్ విధానాన్ని పరిశీలించారు. అనంతరం పెదవేగిలోని ఆయిల్ ఫెడ్ వారి ఆయిల్ ఫామ్ ప్రాసెసింగ్ యూనిట్ను కలెక్టర్ చూశారు. అనంతరం పెదవేగిలో Alapati Satyanarayana oil farm cocoa అంతర్ సాగును కలెక్టర్ పరిశీలించారు. అనంతరం పెదవేగి మండలం లక్ష్మీపురంలో కూచిపూడి హరికృష్ణ కొబ్బరి తోటలో అంతర పంటలుగా దాల్చిన చెక్క, యాలకులు, వక్క, జాజికాయ, లిచి తదితర పంటల సాగు గురించి ఆయా రైతులను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. కలెక్టర్ వెంట ఉద్యానవనాల శాఖ deputy director Rammohan, micro irrigation project PD Ravikumar, రైతులు తదితరులు పాల్గొన్నారు.
సెపరేట్ అయితే బెస్ట్. స్టెరిలైజేషన్ ఏం చేస్తాం? సెపరేట్ అవుతుంది. సెపరేట్.